హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకునే స్వీట్ రెసిపీ రవ్వ కేసరి. రవ్వ కేసరిని చాలా టేస్టీగా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. రవ్వ కేసరి తయారు చేయడానికి ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. ఒక గిన్నె తీసుకుని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ను మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ వేడెక్కేలోపు రవ్వను వేయించుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. ఒక కప్పు రవ్వకు నేను హాఫ్ కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు వేసుకుంటున్నాను. కాజు, బాదం కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని దోరగా వేయించుకుని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. మనం తీసుకున్న కప్పు రవ్వని అందులో వేసుకోండి. రవ్వని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇందులోకి నేను 3 యాలకులను వేసుకుంటున్నాను. యాలకులను వేసుకుని రవ్వని ఫ్రై చేసుకోండి. 5-6 నిమిషాల పాటు రవ్వని ఇలా వేయించుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వను వేయించుకోవాలి. ఇలా రవ్వ వేయించుకోవడం వల్లనే రవ్వ కేసరి చాలా టేస్టీగా ఉంటుంది. మనం మరిగించుకుంటున్న వాటర్ కూడా బాగా వేడెక్కింది. ఈ వేడెక్కిన వాటర్ని వేయించుకున్న రవ్వలో వేసుకోవాలి. వాటర్ని హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకుంటే మనం రవ్వ వేయించుకునేలోపు వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇందులోనే ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. చూసారుగా, మనం వేడి వాటర్ పోసుకున్నా కూడా మనకి రవ్వ గడ్డలు కట్టుకుంటా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇందులో 1 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. రవ్వ ఉడికిన తర్వాత మాత్రమే షుగర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. షుగరు రవ్వలో బాగా కలిసిపోయిన తర్వాత మిగిలిన నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని నెయ్యి రవ్వలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే రవ్వ కేసరిని ఇలా తయారు చేసుకోండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.